హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. నేను మీ కామాక్షి. ఇవాళ మన ఛానల్లో టేస్టీగా బీన్స్ కర్రీని ప్రిపేర్ చేసుకోబోతున్నామండి. ఎంతో టేస్టీగా ఉండే ఈ బీన్స్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా బీన్స్ని తీసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న బీన్స్ని కుక్ చేసుకోవాలి. మీరు స్టీమ్ అయినా చేసుకోవచ్చండి, లేదా ఈ విధంగా డైరెక్ట్గా కుక్కర్లోకి యాడ్ చేసి కొంచెంగా నీళ్ళను పోసుకోవాలి. ఎక్కువగా పోయకండి, కొంచెంగా నీళ్లు పోసుకొని చిటికెడు ఉప్పును కూడా వేసుకోవాలి. బీన్స్ కూడా ఉప్పు పట్టాలి కాబట్టి ఇక్కడ నేను చిటికెడు ఉప్పును కూడా వేస్తున్నాను. తర్వాత దీనిపైన లిడ్ పెట్టేసేసుకొని టూ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకొని మనం పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మనం ఈ కూర మరింత టేస్టీగా ఉండడం కోసం కూర పొడిని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెంగా ఆయిల్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఎండుమిరపకాయలని తుంచి ఈ విధంగా వేసుకోవాలి. ఎండుమిరపకాయలను బాగా వేయించుకోవాలి. ఇవి నైంటీ పర్సెంట్ వేగిన తర్వాత ఇందులోకి ధనియాలను కూడా వేసి వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇదిగోండి, ఈ విధంగా చక్కగా వేగిపోవాలి. ఇప్పుడు మనం ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ముందుగానే పక్కన ఉంచుకోవాలి. అదేవిధంగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ వేడికి కాస్త కొబ్బరి ముక్కలు కూడా వేగేటట్టుగా ఇందులోకి వేసేస్తున్నాను. కొబ్బరి ముక్కలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసి వేసుకోండి. జస్ట్ ఒక టూ సెకండ్స్ వీటిల్ని ఫ్రై అయ్యేటట్టు వేగిస్తే సరిపోతుంది. తర్వాత ఇవి కంప్లీట్గా చల్లారి పెట్టుకొని, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కాస్త పలుకులుగానే ఉండేటట్టుగా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేస్తే కూర అనేది అంత టేస్టీగా ఉండదు కాబట్టి ఈ విధంగా అక్కడక్కడ కాస్త కొబ్బరి పలుకులు అలా కనపడేటట్టుగా ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లోకైనా ఈ విధంగా గాజు సీసాలోకైనా స్టోర్ చేసి పెట్టేసుకోండి. ఇది నేను వన్ వీక్కి ప్రిపేర్ చేసుకున్నాను. తర్వాత ఇప్పుడు మనం కర్రీని రెడీ చేసుకుందాం. అదే ప్యాన్లో కాస్త ఆయిల్ని యాడ్ చేసుకొని ఇప్పుడు పోపు దినుసులను వేసుకోవాలి. మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, ఆవాలను వేసుకొని తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. చిటికెడు పసుపును కూడా వేసుకొని బీన్స్ ముక్కలు కూడా వేసుకోవాలి. కుక్ చేసుకున్న బీన్స్ ముక్కలను వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న బీన్స్ని కాస్త ఫ్రై అయ్యేటట్టు వేయించుకుంటే సరిపోతుంది. ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇలా మూత పెట్టి రెండు నిమిషాలు మగ్గనిస్తే సరిపోతుంది. తర్వాత మూత తీసి మళ్ళీ కాసేపు ఫ్రై చేసుకోవాలి.
ఈ విధంగా కాసేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న కూర పొడిని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. స్పైసీనెస్కి తగ్గట్టుగా ఈ కూర పొడి అనేది యాడ్ చేసుకోండి. మీకు ఒకవేళ ఈ కూర పొడి ఘాట్ అనేది మీకు సరిపోలేదనుకోండి, ఎండు కారంని ఒక స్పూన్ వేసుకున్నా బాగుంటుంది. నేనైతే కంప్లీట్గా ఈ పౌడర్ని వేసేస్తున్నానండి. ఎంత కావాలో కూరకి అంత మనం చూసుకొని కూర పొడి అనేది యాడ్ చేసుకోవాలి. మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా యాడ్ చేసుకొని ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ కూర పొడి కూడా మొత్తం బీన్స్కి ఫ్లేవర్ పట్టేటట్టుగా ఈ విధంగా కాస్త ఫ్రై చేస్తూ వేయించుకోవాలి. ఇలా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఏమన్నా రుచికి సరిపడా సాల్ట్ ఉందో లేదో చెక్ చేసుకోండి. మనం బీన్స్ కుక్ చేసేటప్పుడు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కూరకి సరిపడా సాల్ట్ని ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు నేను సాల్ట్ని వేస్తున్నాను ఇందులోకి. చూసుకొని సాల్ట్ అనేది వేసుకోండి. సాల్ట్ వేసుకొని సాల్ట్ అంతా బాగా కలిసేటట్టుగా కూరకి ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టేసి ఈ ఫ్లేవర్స్ మొత్తం కూరకు పట్టే విధంగా ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక టూ మినిట్స్ అయిన తర్వాత మూత ఓపెన్ చేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే beans curry రెడీ. ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఈ బీన్స్ కర్రీని నేను చెప్పిన విధంగా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది ఈ కర్రీ అనేది నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు ఈ కర్రీ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.